నమస్కారం, JP News కు స్వాగతం. కలిచేడు గిద్దలూరు మేజర్ కాలువ బ్రిడ్జ్లు నిర్మాణాలపై రైతుల గ్రీవెన్స్ అర్జీతో కదిలిన అధికారులు. సైదాపురం మండలంలోని కలిచేడు గిద్దలూరు మేజర్ కాలువ వరద నీరు వెళ్లలేని విధంగా నాసిక రకంగా తూములు నిర్మాణం లోపం కారణంగా తరచూ ప్రతి ఏటా తెగుతున్న కాలువను తెగకుండా కాంక్రీట్ వాల్స్ బ్రిడ్జ్ వెడల్పు కోసం గ్రీవెన్స్లో అర్జీ సమర్పించారు. దీంతో గంగా కాలువ అధికారులు 5 కిలోమీటర్ నుండి ఆఖరి వరకు కాలువ పరిస్థితిని తనిఖీ చేశారు. మరో రైతు కూడా కాలువలు పూడ్చి వేశారని కలిచేడు, తురిమెర్ల, దేవరవేమూరు రెవెన్యూలోని కాలువను అక్కడక్కడా పూడ్చి వేశారని ఫిర్యాదుతో కాలువ పరిస్థితులను అధికారులు పరిశీలించారు. అయితే అధికారులు కాలువ కాంక్రీట్ బ్రిడ్జ్ల నిర్మాణాల లోపాలు ఉన్నాయని, కాలువ అసంపూర్తిగా ఉండటం చలించారు. పొదలకూరు కార్యాలయంకు రికార్డులు తెప్పించుకొని ఫ్లడ్ కింద డ్యామేజ్ను పర్మనెంట్గా నిర్మాణాలు చేసేలా చర్యలు తీసుకుంటామన్నారు. 5 కిలోమీటర్ల వద్ద ఏజెన్సీ వారు కాలువ తవ్వకం పెండింగ్ అని చెబుతూ రావటం 20 ఏళ్లుగా ఈ కాలువ రైతులకు మధ్య మధ్యలో పనులు నిలిపి ఉపయోగపడని కాలువగా మార్చేశారని రైతులను అడిగి తెలుసుకున్నారు. గ్రీవెన్స్తో కాలువ ఒకటి ఉందని అధికారులు గుర్తించడం గమనార్హం. ఈ కార్యక్రమంలో DE Venugopal, AE Vinod, supervisor Parveen, రైతులు ఉన్నారు.
ఎస్టిమేట్ వేస్తే అంతా
కాదు, ఇప్పుడు కెనాల్ గవర్నమెంట్
వేస్తామంటే ఒప్పుకోరు.
దాన్ని బోర్డు
అవును, ఇప్పుడు ఎర్త్ వర్క్ ఉంది కదా, మనం కంటిన్యూ ఎర్త్ వర్క్ పెట్టున్నాం కదా. మనం ఎర్త్ వర్క్ ఎక్కడ తీసలేదు, అంటే గ్యాప్ తీసేయలేదు.
కొంచెం కొంచెం ఉందిలే, నేను చూస్తా వచ్చి కెనాల్ మీద వస్తున్నాను, ఇక్కడ ఉన్నాను.
ఎర్త్ వర్క్ తవ్వుతాం మనం.
అదే
దాన్ని పెట్టుకున్నాం మేడం, అప్పుడు అమౌంట్ అది ఓకే, దానికి మేము కూడా ఓకే
ఒకటి ఒకటి రెండు సార్లు మంచిగా చెప్పి చూస్తాము, లేదంటే ఇంక మా లెవెల్లో మేము యాక్షన్ తీసుకోవడం నోట్
సార్. వాళ్ళేమి సార్, ఎవరు వ్యతిరేకించాలని కాదు.
సార్. అందరూ రైతులే సార్, ఎవడు పొలిటికల్ ఎవరు లేరు, రైతులే
అవే కదా అయితే.
అదే ఏంటంటే వాళ్ళు ఏం వ్యతిరేకించాలని కాదు, దానివల్ల ఒక రకమైన నష్టం వచ్చింది కాబట్టి పూడ్చుకున్నారు వాళ్ళు.
చెప్తే చేస్తారు ఖచ్చితంగా.
ఏది ఎక్సెస్ వాటర్ వచ్చి వాళ్ళ పొలాల మీద పడుతుంది, అది ఫ్లో పోలా.
ఏమొచ్చింది నెక్స్ట్ వచ్చి పడుతుంది. అదేలే అదేలేండి, ఈ ఇక్కడ ఆగి
ఎప్పుడైతే మొలకలు దెబ్బ
కిందకి నీళ్ళు పోవట్లేదు.
ఆ చెరువు నీళ్ళన్నీ వచ్చేసి దీని మీద పడి కెనాల్ ఆడ ఆగిపోతున్నాయి.
పైన పడిపోయి అయిపోయి పైరు దెబ్బతినిపోతుంది.
ఇప్పుడు ఇలా రోడ్డు వేసుకోవాలనుకున్న వాళ్ళు కొంచెం ఒక పైప్ పెట్టేస్తే నీళ్ళు పోతాయి కదా.
ఉన్నది పైప్ ఉంది కింద
ఉంది, వేసుకున్నారు.
పైప్ ఉంది దీని లోపల.
ఇక్కడ ఏం వేసుకున్నారబ్బా కంటిన్యూగా అక్కడ పూడ్చారు, ఆడ కొంచెం ఆడ పూడ్చారు, ఆడ నుంచి ఇంకా కెనాలే లేదు సార్ అంటున్నారు వాళ్ళు.
వేసుకో, ఎప్పుడో ఉంది పైప్ కింద ఆ నుంచి తీలే ఇంకా.
మేము ఏజెన్సీ వాళ్ళకి తీసుకొస్తాము, ఏజెన్సీ వాళ్ళు తీసుకొచ్చి అది ఎంతవరకు ఇదంతా చూసుకొని సర్వే చేసి మొత్తం ఒక ఎస్టిమేషన్ వేసి చేస్తాము.
అల్లాడి దాకా ఉంది సార్ కాలువ, ఆ తర్వాత లేదు.
లేదు.
పూర్తి చేస్తున్నారు.
ఎంత వచ్చింది మనకు? 10 వచ్చింది.
అదే 6-7 కిలోమీటర్లు ఉంటుంది.
10 కిలోమీటర్లు వచ్చింది మనకి
ఎక్కడి నుంచి?
స్టార్టింగ్ నుంచి.
వచ్చి ఉంటుంది. 10 కిలోమీటర్లు లేదు, 7 కిలోమీటర్లు వచ్చి ఉంటుంది.
లేదు, 6-7 కిలోమీటర్లు ఉంటుంది.
6-7 కిలోమీటర్లు.
వాళ్ళు పద్దాకతో ఉన్నాం అంటున్నారు.
అదే రేపు తీసుకొస్తాం, తీసుకొచ్చి
వీళ్ళంత ఈజీ వదిలిపెట్టకూడదు.
సార్ ఆ కింద కింద దాకా పోతుంది.
ఆర్ఈ దగ్గర
వాళ్ళు ఇంకా మా కంట్రోల్లో ఉన్నారండి. వాళ్ళు ఎక్కడికి పోవాలా.
ఉమ్, ఉమ్,
రేపు క్లోజింగ్ అప్పుడు అన్ని మాతోనే అన్ని చేయించుకోవాలి.
చాలా డబ్బులు రావాలి వాళ్ళకి.
ఉమ్,
వాళ్ళు చాలా పెండింగ్ అన్ని ఆపెట్టున్నాం. వాళ్ళు ఏమంటున్నారు అంటే మేము తవ్విందనుకో బిల్లు రాలేదు సార్ మాకు అని చూస్తాం.
ఉమ్, ఉమ్,
రికార్డులు చూసి మొత్తం వాళ్ళని ఆడికి బానేయము, అంత ఈజీగా ఇవ్వము.
ఉమ్.
మీరు ఎన్ని పెట్టబట్టి మేలైంది ఇప్పుడు ఎన్ని తెలిసి మీకు అంతా క్లియర్ చేస్తాంలేండి, సరేనా? ఇది బుక్ చేసినట్టున్నారు, మీరు కంప్లైంట్ చేస్తున్నారు, స్పందన కింద పెట్టున్నారు. జనాలు ఇక్కడే ఉన్నాం, మేము స్పాట్లో ఉన్నాం. ఇక్కడ ఇంకా భూ కెనాల్ లేదు, ఇక్కడ ఆగిపోయింది, పూర్తి చేస్తున్నారు, కావాలి వేస్తున్నారు.
అవును మేడం, సరిపోవట్లేదమ్మా.
అక్కడ నుంచి.
అది అడ్జస్ట్ చేసుకుంటాం మేడం.
ఆ?